అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా annadata sukhibhava కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ ఒక తీపి కబుర్నైతే అందించబోతుందండి కూటమి ప్రభుత్వం. ఈ annadata sukhibhava డబ్బులు ఎప్పుడు విడుదల కాబోతున్నాయి, ఎంత విడుదల కాబోతున్నాయి, ఎవరెవరికి ఈ డబ్బులు ఇస్తారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు చేయూతనందించే పథకమే ఈ annadata sukhibhava పథకం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు అయితే కావస్తుందండి. ఈ 7 నెలల్లో రైతులకందరికీ ఈ annadata sukhibhava పథకాన్ని తీసుకురావాలని బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఈ annadata sukhibhava పథకం గతంలో రైతు భరోసాగా ఉండేది. రైతు భరోసాగా ఉన్న ఈ పథకానికి మనకు వైసీపీ గవర్నమెంట్ వచ్చేసి 13,500 రూపాయలు అయితే ఇచ్చేదన్నమాట. ఈ 13,500 రూపాయలు 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉండేది, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉండేది. దీన్ని అధికారంలోకి వచ్చినట్టయితే 20,000 రూపాయలు చేస్తాము అని చెప్పేసి మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. 20,000 రూపాయలు ఇప్పుడు మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా రైతుల ఖాతాల్లోకి అయితే చేర్చే దిశగా కూటమి ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. ఇక ఈ annadata sukhibhava పథకం ఎవరెవరికి ఇస్తారంటే, ఈ annadata sukhibhava పథకం సన్నకారు రైతులకు ఉద్దేశించిన పథకం అండి. దీన్ని సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారంటే తక్కువ భూమి కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి తక్కువ భూమి కలిగి ఉన్న రైతులకు ఈ annadata sukhibhava పథకం అయితే వర్తిస్తుంది. ఇక annadata sukhibhava పథకం కౌలు రైతులకు కూడా ఇస్తారా అంటే కౌలు రైతులకు కూడా ఈ annadata sukhibhava పథకం ఇస్తారండి. అయితే కౌలు రైతులు CCRC cards అయితే కలిగి ఉండాలి. కౌలు రైతు గుర్తింపు కార్డులు అయితే కలిగి ఉండాలి. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డులు కలిగి ఉన్న రైతులకు మనకు ఈ annadata sukhibhava పథకం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ పథకం ఎప్పుడు రాబోతోంది అంటే ఈ పథకం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం వచ్చినప్పుడే annadata sukhibhava డబ్బుల్ని కూడా రిలీజ్ చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మనకు పిఎం కిసాన్ వచ్చినప్పుడే annadata sukhibhava డబ్బులు కూడా రావడం జరుగుతుంది. పిఎం కిసాన్ ఎప్పుడు రాబోతోంది అంటే పిఎం కిసాన్ వచ్చేసి మనకు ఫిబ్రవరి నెల మొదటి వారంలో అయితే విడుదల కాబోతుందండి. ఫిబ్రవరి నెల 1వ తేదీన మనకు కేంద్రం అయితే బడ్జెట్ని ప్రవేశపెట్టబోతోంది. ఈ బడ్జెట్లో మనకు పిఎం కిసాన్కి నిధులను అయితే కేటాయించడం జరుగుతుంది. నిధులు కేటాయించిన తర్వాత ఫస్ట్ వీక్లో ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే విడుదల కావడం జరుగుతుందన్నమాట. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతాయో అప్పుడే annadata sukhibhava డబ్బులు కూడా విడుదల చేస్తారు. ఇక ఈ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవకి సపరేట్గా అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా సపరేట్గా అప్లై చేసుకోవాలండి. పిఎం కిసాన్కి సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అన్నదాత సుఖీభవకు సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీని డబ్బులు దాని డబ్బులు కలిపి రైతుల ఖాతాల్లోకి అయితే చేరుతాయి. అయితే ఇలా రైతుల ఖాతాల్లోకి చేరాలి అంటే రైతులు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకొని ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే రైతులు తమ బ్యాంక్ అకౌంట్ ఖాతాలకి ఆధార్ కార్డును లింక్ చేసుకోవడాన్ని ఎన్పిసిఐ లింకింగ్ అంటారు. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్నప్పుడు మనకు గవర్నమెంట్ డబ్బులు వేసినప్పుడు డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో డైరెక్ట్గా డబ్బులు అయితే పడిపోవడం జరుగుతుందన్నమాట. అయితే మన కూటమి ప్రభుత్వం కేవలం వ్యవసాయం చేస్తున్న రైతులకు మాత్రమే ఈ పథకాన్ని ఇవ్వాలి అని చెప్పేసి భావిస్తుందండి. కొంతమంది పాడి పరిశ్రమ ఉండేవాళ్ళు, తర్వాత కోళ్ళ ఫారం పెట్టుకున్న వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తున్నామని చెప్పేసి పిఎం కిసాన్ డబ్బులను అయితే పొందుతూ ఉండడం జరిగింది. ఎలాంటి అవకతవకలకి పాల్పడకుండా మనకు ఎవరైతే ఖచ్చితంగా వ్యవసాయం చేస్తూ ఉంటారో, కౌలు రైతులైనా కానీ లేదా భూమి కలిగిన సొంత రైతులైనా కానీ ఎవరైతే వ్యవసాయం చేస్తుంటారో వాళ్ళకే ఈ పథకాన్ని ఇవ్వాలి అని చెప్పేసి సదుద్దేశంతో ఉందన్నమాట ప్రభుత్వం. అందుకే మనకు ఈ పిఎం కిసాన్కి సంబంధించిన దాన్ని ఫిల్టర్ అయితే చేస్తున్నారు. ఇక అన్నదాత సుఖీభవకు వచ్చేసి మనకు రబీ సీజన్లో తాము పండిస్తున్న పంటలను మనకు ఈ పంట లేదా ఈ క్రాప్లో అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి రైతులకైతే చెబుతోంది అనమాట ప్రభుత్వం. దీనివల్ల ప్రభుత్వం దగ్గర డేటా అయితే చేరడం జరుగుతుంది. ఈ డేటా ద్వారానే రైతులనైతే ఫిల్టర్ చేయడం జరుగుతుంది. ఇక రైతులందరూ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలండి. ఈకేవైసీ చేయించుకున్న రైతులు పిఎం కిసాన్ డబ్బులను అయితే పొందుతారు. ఈకేవైసీ లేనట్టయితే డబ్బులను అయితే హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మనకు annadata sukhibhava వచ్చేసి ఫిబ్రవరి నెల మొదటి వారంలో అయితే రిలీజ్ కాబోతోంది. రైతన్నలందరికీ ఇది ఒక పండగ లాంటి శుభవార్తనే చెప్పుకోవాలి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.